నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఏడాది సెప్టెంబర్ ఈ నెల పద్దెనిమిది న భాద్రపద పౌర్ణమి అనగా మహాలయ పౌర్ణమి రోజు పాక్షిక చంద్రగ్రహణం సంభవించబోతోంది. ఈ గ్రహణం మహాలయ పౌర్ణమి రోజు రావటం ఇంకా విశేషం. ఈ గ్రహణ ప్రభావం వల్ల ఈ నాలుగు రాసుల వారికి రాజహోగం పట్టబోతోంది. వీలు పట్టిందల్లా బంగారమే అవుతోంది. అలానే మరో నాలుగు రాసుల వారికి గండం ఎదురవుతోంది. మరి అదృష్టం పట్టబోతున్న నాలుగు రాసులు ఏంటో, గండాలు ఎదురయ్యే నాలుగు రాసులు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతేకాదు, ఈ నెల పద్దెనిమిది న మహాలయ పౌర్ణమి రోజు సంభవించే పాక్షిక చంద్రగ్రహణం మన భారతదేశంలో కనిపిస్తుందా లేదా, గ్రహణ నియమాలు పాటించాలా లేదా, గర్భిణీ స్త్రీలు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలా లేదా అనే పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాలయ పౌర్ణమి ఎంతో శక్తివంతమైన రోజు. ఈ రోజు పాక్షిక చంద్రగ్రహణం సంభవించడం వల్ల ఈ రోజుకు మరింత ఆసక్తి పెరిగింది. ఈ సంవత్సరం గ్రహస్థితులు బాగోలేదు. సమాచారం పేరుతోనే ఆ సమాచారం ఎలా ఉంటుందో జ్యోతిషశాస్త్రం చెబుతోంది. వికృతి నామ సంవత్సరంలో ఆ సమాచారం మొత్తం వికృతం జరిగింది. ఆ తర్వాత వచ్చిన సంవత్సరమంతా అందరి జీవితాల్లో జరిగే వచ్చింది. ఆ తర్వాత ప్లవనామ సంవత్సరంలో జీవితాలు మారాయి. తరువాత శోభకృతు నామ సంవత్సరంలో జీవితాలు బాగుపడ్డాయి. ఇప్పుడు ఈరోజు నామ సంవత్సరం ప్రకృతి కోపంతో విలయ తాండవం చేస్తోంది. ఈ సంవత్సరంలో ప్రకృతి ప్రకోపాన్ని భరించక తప్పదు. ఈ క్రోధినామ సంవత్సరంలో విశేషంగా రెండు సూర్యగ్రహణాలు, రెండు చంద్రగ్రహణాలు వచ్చాయి. ఉగాదికే పంచగ్రహ కూటమిలో సూర్యగ్రహణం ఏర్పడింది. దాని యొక్క ప్రభావం ఈ సంవత్సరం పాటు ఉంటుంది. మళ్లీ సూర్యగ్రహణం వరకు ఈ ప్రభావం ఉంటుంది.
eighteen, twenty twenty-four.
అలానే సెకండ్ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున గ్రహణాలు ఉన్నాయి. చంద్రగ్రహణం సెప్టెంబరు పద్దెనిమిదిన ఉంటుంది. అక్టోబర్ రెండు సూర్యగ్రహణం ఉంటుంది. ముందుగా ఈ నెల పద్దెనిమిది అనగా సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగున పాక్షిక చంద్రగ్రహణం సంభవిస్తోంది. ఈ రోజు మన భారత కాలమానం ప్రకారం సెప్టెంబర్ పద్దెనిమిది ఉదయం ఏడు గంటల నలభై నాలుగు నిమిషాలు నుండి ఉదయం ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాలు వరకు మొత్తం యాభై తొమ్మిది నిమిషాల పాటు ఈ గ్రహణం ఉంటుంది. అంటే ఇది మన భారత కాలమానం ప్రకారం. అయితే ఈ చంద్రగ్రహణం మన దేశంలో అయితే లేదు, మనకు కనపడడం లేదు కాబట్టి మనకు ఉండదు. గ్రహణ నియమాలు ఉండవు. దేవాలయాలు మూసివేయడం వల్లదు ఆహార నియమాలు, ఇల్లు కడుక్కోవడం, సంప్రోక్షణ ఇవేమీ మనకు ఉండవు. అయితే ఈ గ్రహణ నియమాలు వర్తించవు. కాని గ్రహణం వల్ల గ్రహణం ప్రభావం రాసులపై తప్పక ఉంటుంది. ఈ గ్రహణం ఎప్పుడైతే జరుగుతుందో ఈ గ్రహణం జరిగిన తర్వాత ఆ గ్రహానికి సంబంధించిన మూలాన్ని బట్టి ఏదైతే సందర్భంలో గ్రహణం ఏర్పడిందో దాన్ని బట్టి కొన్ని రాసుల వారికి కీడు ఉంటుంది.
కొన్ని రాసుల వారికి మేలు ఉంటుంది, కొన్ని విపత్తులు జరుగుతాయి, కొన్ని లాభాలు కూడా జరుగుతాయి. ఒకచోట నష్టం జరిగితే ఇంకో చోట లాభం జరుగుతుంది. సూర్యగ్రహణం కాని చంద్రగ్రహణం కాని ఏర్పడినప్పుడు నాలుగు రాసులకు నష్టం, నాలుగు రాసులకు లాభం కలుగుతుంది. మరో నాలుగు రాష్ట్రాలకు మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. ఆ లాభనష్టాల రాసులు ఏంటో తెలుసుకుందాం. ఎప్పుడైతే గ్రహం ఏర్పడినప్పుడు ఆ గ్రహం రాశి ఉంటుందో మన రాష్ట్రం నుండే గ్రహణ రాశి, మూడవ రాశి, ఎనిమిదో రాశి, నాల్గవ రాశి, పదకొండు రాశి ఈ రాశుల వారికి లాభం కలుగుతోంది. ఈ గ్రహణం మీన రాశిలో ఉత్తరా భాద్రపద నక్షత్రం రెండవ పాదంలో ఈ ఒక్క గ్రహం జరుగుతోంది. మకర రాశివారికి గ్రహణం పట్టిన రాశి మూడవ రాశి అవుతోంది. అదే ధనస్సు రాశి వారికి నాలుగు రాశి అవుతోంది. అదే సింహరాశి వారికి ఎనిమిదవ రాశి అవుతోంది. అదే వృషరాశి వారికి పదకొండవ రాశి అవుతుంది. కాబట్టి మూడు, నాలుగు, ఎనిమిది, పదకొండు స్థానాలు కలిగిన ఈ నాలుగు రాశులు ఎవరైతే అంటే మకరం, ధనస్సు, సింహం రాశి ఈ నాలుగు రాసుల వారికి ఈ గ్రహణం వల్ల లాభం కలుగుతుంది. ఈ గ్రహణం వల్ల ఈ రాసుల వారికి అదృష్టం పడుతోంది. ఎక్కడో ఒకచోట నష్టం జరిగినా ఒక వెయ్యిలో ఒకరికి మాత్రం లాభం కలుగుతుంది. ఆ తర్వాత ఏ ఏ రాసుల వారికి అరిష్టం జరుగుతుందో ఈ చంద్రగ్రహణం వల్ల తెలుసుకుందాం. ఉత్తరాభద్ర రాసుల వారికి గండకాలం మీన రాశికి రెండవ స్థానం కుంభరాశి. కాబట్టి కుంభరాశి వారికి ఈ గ్రహణం అరిష్టం. ఆ తర్వాత ఏడవ స్థానమైన కన్యారాశి వారికి ఈ గ్రహణం అరిష్టం. ఆరవ స్థానమైన తులారాశి వారికి అరిష్టం. కన్యా రాశి, తులారాశి, కుంభరాశి, మీనరాశి ఈ నాలుగు రాశుల వారికి ఈ గ్రహణం అరిష్టం అవ్వబోతుంది. అంటే అనారోగ్యం రావడం, బంధువుల మధ్య తగాదాలు రావడం, యొక్క వస్తువులు కోల్పోవడం లేదా వ్యాపారంలో నష్టం జరగడం, మోసపోవడం జరుగుతుంది. అలా అని ఇంకొక విషయం ఏంటంటే మేషరాశి వారికి, కన్యా రాశి వారికి ఈ రెండు గ్రహాలు అరిష్టం కలుగుతుంది. ఈ నెల రోజులు మీన రాశివారు, కన్యా రాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మోసపోయే ప్రమాదం వంద శాతం ఉంది. కాబట్టి ఆచితూచి అడుగు వేయాలి. సెప్టెంబరు పద్దెనిమిదవ తేదీ నుండి అక్టోబరు పద్దెనిమిదవ తేదీ వరకు కన్యా మీన రాశుల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీద అభాండాలు వేస్తారు. మీనా రాశి, తులారాశి, కుంభరాశి, కన్యారాశికు చంద్రగ్రహణం బాగోలేదు. అలానే మీనా కన్యరాశి వారికి రెండు గ్రహణాలు బాగోలేదు. ఈ చంద్రగ్రహణంలో మధ్యస్థ ఫలితాలు కలిగేది కర్కాటక, మిథున, మేష రాశి వారికి మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. వీలు లాభాలతో కలిసి ఉంటే లాభం కలుగుతోంది. నష్ట రాశితో కలిగి ఉంటే నష్టం కలుగుతోంది. ప్రత్యేక కర్కాటక, మీన, మేష రాశి వారు మీన రాశి, తులా రాశి, కుంభ రాశి, కన్యా రాశి వారితో ఎటువంటి సహవాసం చేయకూడదు. ఈ నెల రోజులు వీరితో సహవాసం చేయకుండా ఉంటే మంచిది. సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ నుండి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ వరకు వీరితో సహవాసం చేయకుండా ఉంటే మంచిది.
సహవాసం చేస్తే భారీ అరిష్టం వీరికి కూడా కలుగుతోంది. ఇక ఈ గ్రహం యొక్క ప్రభావం వల్ల ఏం నష్టాలు రాబోతున్నాయేంటి? ఇది మేషరాశిలో సంభవిస్తుంది కాబట్టి మీ రాశిలో చంద్రగ్రహణం అంటే మీనరాశిలో చంద్రుడు రాహువు కలిసి ఉన్నారు. చంద్రుడు రాహువు కలిసి ఉన్నప్పుడు, మీనరాశిలో కలిసి ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే జలం పైన ఈ గ్రహం ఎక్కువ ప్రభావం ఉంటుంది. జలపాతాలు సంభవిస్తాయి. ముఖ్యంగా సునామీలు ఏర్పడతాయి. అలానే వరదలు వస్తాయి. చెరువులకు గండ్లు పడతాయి. గ్రామగ్రామాలు మునిగిపోతాయి. ఈ గ్రహణ ప్రభావం అక్టోబర్ పద్దెనిమిది వరకు ఉంటుంది. అలానే భూకంపాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విగ్రహం యొక్క ప్రకృతి విపత్తులు. మరి ఈ గ్రహణ ప్రభావానికి రెమెడీ ఏమిటంటే దైవధ్యానం తప్పక చేసుకోవాలి. ఇంట్లో ఉండే దైవధ్యానం చేసుకోవాలి. కాబట్టి నదీ పరివాహక ప్రాంతాలకు వెళ్ళకండి. విహారయాత్రలకు, బోటింగ్ ఇలాంటి వాటికి వెళ్ళకండి. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ వరకు గండ పురుషుడు భూమి మీద సంచారం చేస్తాడు. జాలంపైన సంచారం చేస్తాడు. తరువాత అగ్నిపైన సంచారం చేస్తాడు. అంటే జలం వల్ల అగ్నివల్ల విపత్తులు సంభవిస్తాయని అర్థం. ఏకగ్రహణ సమయం అనేది చాలా అద్భుత సమయం. ఎవరి జాతకంలో అయితే కనుక చంద్రుడు రాహువు కలిసి ఉన్న, చంద్రుడు కేతువు కలిసి ఉన్న వారికి జీవితంలో ఏవీ కూడా పూర్తిగా దొరకవు. వారు తృప్తి పొందలేరు. ఎవరైతే చంద్రగ్రహణం, సూర్యగ్రహణం మధ్యకాలం అంటే సంధికాలంలో పడతారు వారికి అదృష్టం కలిసిరాదు. ఈ గ్రహణం మనదేశంలో అయితే కనపడదు. గ్రహణ నియమాలు వర్తించవు. ఇల్లు కట్టుకోవడం ఏమీ లేవు. కాని గర్భిణీ స్త్రీలకు మాత్రం మూడవ నెల నుండి తొమ్మిదవ నెల వరకు ఈ గ్రహణం ఎఫెక్ట్ ఉంటుంది. ఈ గ్రహణం రోజు చెప్పిన సమయంలో ఇంట్లోనే ఉండండి. పద్దెనిమిదవ తేదీ రోజున గ్రహణ సమయంలో నిద్రించండి లేదా దైవనామస్మరణ చేసుకోండి. ఇంట్లోకి వెళ్ళు రాకుండా చేసుకోండి. గుమ్మాలకు, కిటికీలకు రావి ఆకులు దూరంగా కట్టుకోండి. దానివల్ల గ్రహణ విశాఖ నాలుగు మన ఇంట్లోకి రాలేవు. ఈ రోజు మాత్రం మాంసాహారం తినకండి. గుడ్లు, మాంసం ఈరోజు తినరాదు. గర్భిణీ స్త్రీలు మాత్రం ఈ రోజు బయటకు రాకుండా జాగ్రత్త పడండి. మంత్రాలు చదువుకోండి. ఓం నమో నారాయణాయ లేదా ఓం నమశివాయ చదువుకోండి. గర్భిణీ స్త్రీలు అన్నింటికన్నా దివ్యమైన మాత్రం శ్రీమాత్రే నమః అని మనసులో జపం చేసుకుంటూ ఉండండి. చక్కగా ఒకవైపు తెరిగ పడుకోండి. మంచి పుస్తకాలు చదువుకోండి. దైవ కథలు వినండి. ఈ చంద్రగ్రహణం మన భారతదేశంలో కనిపించదు. అమెరికా, యూరప్, ఆఫ్రికాలో ఈ గ్రహణం కనిపిస్తుంది. ఈ గ్రహణం ఏర్పడిన ఆయా దేశాలలో విపత్తులకు దారితీస్తోంది. ఆ దేశాలలో జల ప్రళయాలు, భూకంపాలు సంభవిస్తాయి. ఈ గ్రహణ సమయంలో అందరూ ఇంట్లోనే కూర్చొని జపం చేసుకోండి. ఓం నమశివాయ, ఓం నమో నారాయణాయ ఈ మంత్రాలు చదువుకోండి. లలితా సహస్రనామం చదువుకోండి. విష్ణు సహస్రనామం చదువుకోండి. ధ్యానం జపం చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్